శ్రీ గురుభ్యో నమః. ఈరోజైతే నేను అన్నమయ్య కీర్తన పాడుతున్నానండి. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ ఏ దశ పుణ్యరాసులై ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ వేదస పుణ్యరాసులై ఏరులైనది కొండ. ఆదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ గాదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ. శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ విఠలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించె కొండ నిర్వహించు జలదులే నిట్టచరులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించె కొండ నిర్వహించు జలదులే నిట్టచరులైన కొండ. పూర్వీధనుసులే తరువులై నిలిచిన కొండ పూర్వీధనుసులై తరువులై నిలచిన కొండ. పూర్వపుడంజనాద్రి పొడవాటి కొండ గట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తిట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. వరములు కొటారుగా ఒక్కణించి పెంచె కొండ పరుగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. పరములు కొటారుగా ఒక్కణించి కొంచె కొండ పరుగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. కురిసి సంపదలెల్లా గృహల నిండిన కొండ కురిసి సంపదలెల్లా గృహల నిండిన కొండ. విరివైనదిదివో శ్రీ వెంకటపు కొండ కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. Thank you.